పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో ఆదివాసీల అభివృద్ధికి ఏం చేశారో చెప్పాలని ఖానాపూర్ ఎమ్మెల్యే వెడ్మ బొజ్జు పటేల్ అన్నారు. శనివారం ఉట్నూరు మండల కేంద్రంలోని తన క్యాంపు కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు. ఇటీవల ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో పర్యటించిన ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత ప్రభుత్వంపై చేసిన వ్యాఖ్యలను ఖండిస్తున్నామన్నారు. విహారయాత్రకు వచ్చినట్లు కాలక్షేపం కోసం పర్యటించిందని ఎద్దేవా చేశారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఆదివాసీలను పూర్తిగా విస్మరించిందన్నారు. ఐటీడీఏలను పూర్తిగా నిర్వీర్యం చేసిన ఘనత అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్కే దక్కుతుందన్నారు. రాష్ట్రాన్ని కేసీఆర్ అప్పుల కుప్పగా మార్చారని మండిపడ్డారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదివాసీ సంఘాల నాయకులతో సమావేశమై అభివృద్ధికి చర్యలు తీసుకుంటున్నారని తెలిపారు. 100% ఓవర్సీస్ స్కాలర్షిప్, ఇందిరమ్మ ఇల్లు, వ్యవసాయ రైతులకు బోర్సు, పంపు సెట్లు, కొమరంభీం జయంతి, వర్ధంతి వేడుకలను అధికారికంగా నిర్వహించడానికి నిర్ణయం తీసుకోవడం జరిగిందన్నారు.
ఈ క్రమంలో మా ఒత్తిడితోటి సీఎం గారు మీటింగ్ పెట్టడం అనేది శుద్ధ తప్పు. అదేవిధంగా నువ్వు వచ్చి ఏదో ఎంజాయ్మెంట్ టూర్ వచ్చి పోయినావు, హాయ్ బాయ్ అనుకుంటూ వెళ్ళడం తప్ప ఈ ప్రాంతానికి చేసింది ఏం లేదు. మీ అయ్యా 10 సంవత్సరాలు పాలించిండు, ఈ ప్రాంతానికి ఏం చేసిండు చెప్పండి. ఆ రోజులు కేటీఆర్ అదే స్థూపం దగ్గరికి వచ్చి హరీష్ రావు వచ్చేసి ఇంద్రవెల్లి అమరవీరుల స్థూపాలకి మేము గుర్తిస్తాం, ఆ కుటుంబాన్ని ఆదుకుంటామని మీరు ఏం చేసారు ఒక మాట చెప్పాలి. మేము ఇంద్రవెల్లి గడ్డ మీద సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఏ తప్పులు జరిగినా అది పాలకులు మేము కాదు. రోజులు అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పటికీ క్షమాపణ కోరినాం, జరిగిన తప్పుని సరిదిద్దుకుంటామని చెప్పినాం. ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఇంద్రవెల్లి అమరవీరుల స్తూప అమరులను గుర్తించినాం. ఇమ్మీడియట్లీ స్మృతివనంగా కోటి రూపాయలు రిలీజ్ చేసినాం. పనులన్నీ కూడా నడుస్తున్నాయి, నువ్వు కూడా వచ్చి చూసినావు. దాంతోపాటు అక్కడ అమరులైన కుటుంబాలకి ఇంటి స్థలంలో కూడా ఆల్రెడీ వాళ్ళకి పట్టాలు ఇచ్చినాం. ఇందిరమ్మ ఇల్లు కూడా వాళ్ళని అందరికీ కూడా సెలెక్ట్ చేయడం అనేది జరిగింది. ఇందిరమ్మ ఇల్లు కూడా కట్టిస్తున్నాం. మరి మీరేం చేశారో సమాధానం చెప్పాలి. ఐటీడీఏ కేంద్రాలు ఆ రోజు కాంగ్రెస్ హయాంలో వచ్చిన ఐటీడీఏ కేంద్రాలు దాంట్లో 29 శాఖలు ఉండే, ఉన్నటువంటి శాఖలన్నింటి కూడా ఎత్తివేశారు. 2017 నుంచి మొదలుకుంటే ఈ మొన్నటి వరకు కూడా మీ అధికారం పోయినప్పటికీ కూడా ఒకే స్కీమ్ని కూడా అమలు చేయలేదు. ట్రైకార్ ద్వారా ఎంతమందికి లోన్ ఇచ్చారు, ఎంతమందికి మీరు లబ్ధి చేకూర్చారు ఒకసారి సమాధానం చెప్పాలి. 2017 నుంచి మొదలుకుంటే మొన్న అధికారం కోల్పోయే వరకు ఒక్క స్కీమ్ కూడా ఎవరు కూడా ఇది చేయాలి.
ఐటీడీఏల స్ట్రెంథనింగ్ గురించి బలోపేతం చేయాలని మేము మాట్లాడుతున్నాం. మేము మేనిఫెస్టోనే పెట్టినాం, నువ్వు చెప్పడం కాదు. తప్పకుండా షెడ్యూల్ ప్రాంతాన్ని గుర్తిస్తాం, అక్కడ ఉన్నటువంటి వ్యవసాయాన్ని కూడా బాగు చేస్తామని మేము ఆ రోజు మేనిఫెస్టో పెట్టాం. మేము పెట్టిన ప్రకారం తర్వాత ఈరోజు అధికారంలో వచ్చిన తర్వాత ప్రతి ఐటీడీకి 10 కోట్ల చొప్పున డబ్బులు కూడా రిలీజ్ చేయడం అనేది జరిగింది. మరి ఆ 10 సంవత్సరాల కాలంలో ఏ ఒక్కరి పైన మీరు రిలీజ్ చేశారో సమాధానం చెప్పాలి. పాపం కుమ్రంభీం జిల్లాకి వెళ్ళినా కనీసం కుమ్రం భీం పేరు కూడా ముట్టలే. స్వయంగా వాళ్ళ మనుమడు కుమ్రం సోనేరావే ఆర్టీవీ ద్వారా నేను వాళ్ళ యొక్క ఆవేదనని ఇంతకుముందు నేను చూడడం అనేది జరిగింది. కనీసం కుమ్రం భీంను గుర్తించలే, ఆమె వచ్చింది పోయింది అని తను కూడా స్వయంగా మాట్లాడడం అనేది జరిగింది. ఏమని చెప్తే మేము కుమ్రం భీం జిల్లా చేసినామని చెప్తాం. పేరు పెట్టగానే కాదు, కుమ్రం భీంకి సంబంధించిన మ్యూజియం పెట్టగానే కాదు, ఆ మ్యూజియంలో ఏమున్నాయని కూడా మనం చూడాలి. అతని యొక్క చరిత్రని ఏ రకంగా అక్కడ మీరు పెట్టిన ఒకసారి ఆలోచన చేయాలి. ఎలాంటి మ్యూజియంలు ఎలాంటి ఏం పెట్టకుండా కేవలం మ్యూజియం పెట్టేది డబ్బులు పెట్టి తూతు మంత్రం చేసి దాన్ని కూడా జోడగాటి నీళ్ళ కోసం కూడా మళ్ళా గౌరవ ముఖ్యమంత్రి ప్రత్యేకమైన నిధుల్ని కేటాయించడం అనేది జరిగింది. తద్వారా అక్కడ వారిని కూడా పూర్తి కావడం అనేది జరిగింది. అదేవిధంగా పాఠశాల విషయం ఆమె మాట్లాడుతుంది, గురుకులాన్ని అధ్యయనం చేసి ఇది చేసి రద్దు చేశారని. మీ హయాంలో ఎన్ని మరణాలు జరగలే.